నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పడింది, సంవత్సరంన్నర కాబోస్తు కాబోతుంది. అయితే మొదటి సంవత్సరంలో పెన్షన్లు పెంచి ఇవ్వటం జరిగింది. అట్లాగే ఇప్పుడైతే అంచెలంచెలుగా సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అన్నదాత సుఖీభవ, మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యము, ఇట్లాంటి కార్యక్రమాలు, అమ్మఒడి, ఇట్లాగా తల్లికి వందనం, ఈ విధమైనటువంటి పథకాలను అమలు చేస్తూ వస్తున్నారు. ఇంకా మిగిలిన పగల పథకాలు కూడా త్వరలోనే అమలు చేస్తూ ఉన్నటువంటి దిశగా సాగుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వాట్సాప్ల ద్వారా ఇన్ఫర్మేషన్లు ఇచ్చి పౌర సరఫరాలు ప్రారంభించారు ప్రభుత్వం తరపు నుంచి. అయితే ఇంకా తాజాగా మరో అడుగు ముందుకు వేసి ఇకపై కుల కుల ధృవీకరణ పత్రం కూడా, క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం కూడా ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిరగకుండా నేరుగా ఇంటికి తీసుకొచ్చేటటువంటి సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఇది అక్టోబర్ రెండో తేదీ నుంచి, గాంధీ జయంతి నుంచి ప్రారంభం కాబోతుంది అని చెప్తున్నారు. ఇంకా ఈ సర్వే చేస్తారు. ఆ సర్వేలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యా అర్హతలు, సర్టిఫికేట్లు, పా పాత కుల ధృవీకరణ పత్రం వంటి వివరాలను కూడా పరిశీలిస్తారు. ఇక సర్టిఫికేట్ల పరిశీలన, అర్హత, అర్హులైనటువంటి వారికి పత్రాలను సులభంగా అందించడానికి రెవెన్యూ శాఖ కృషి చేస్తుంది. గత కొద్ది రోజులుగా చాలామందికి మీ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ దరఖాస్తు తీసుకోండి, ఇరవై ఐదు రోజుల్లో ఈ ప్రాసెస్ పూర్తవుతుంది అని చెప్పేసి సెల్ ఫోన్లకు మెసేజ్లు కూడా వచ్చినటువంటి పరిస్థితి అందరూ గమనించారు. అయితే ఈ విధంగా కుల ధృవీకరణ పత్రం నేరుగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటటువంటి విధంగా ఇప్పుడైతే ముందుకు అడుగులు వేస్తున్నటువంటిది. ఇది ఒకంత శుభవార్త అని చెప్పుకోవాలి. నమస్తే.